chandrababu జీవితమంతా అవినీతి అబద్ధాల మయమని ఆయనను ఆదర్శంగా తీసుకొని తణుకు మాజీ ఎమ్మెల్యే కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడని మంత్రి karumuri nageswara rao ఆరోపించారు. వేల్పూరులో 30 పడకల ఆసుపత్రి మంజూరు చేసి వదిలేస్తే 2019లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 6 కోట్లతో 30 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేశామని తెలిపారు. వేల్పూరు అభివృద్ధి విషయంలో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు మంత్రి కారుమూరి.
ఇవాళ chandrababu నాయుడు ఎప్పుడూ జీవితంలో నిజం చెప్పడు, నిజం ఎరగడు, పచ్చి అబద్ధాలు మాట్లాడే మనిషి. అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పారు chandrababu నాయుడు గురించి, chandrababu నాయుడు ఎప్పుడు నిజం చెప్పడం, నిజం చెప్తే కనుక ఆయన తలకాయ 1000 చెక్కలు అవుద్ది. ఆయన జీవితం అంతా అబద్ధాల మయము, ఎన్నుపోట్ల మయము. ఇవాళ రాష్ట్రంలో అన్ని చోట్ల తిరుగుతున్నాడు, జనం లేకపోయినా కుర్చీలే కనపడుతున్నా ఆయన ఉన్న ఎల్లో మీడియా తరపున మాట్లాడేస్తూ ఉంటాడు. కానీ జనం అతన్ని చీ కొడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. ఇవాళ chandrababu నాయుడు ఎప్పుడు జీవితంలో నిజం చెప్ప.